దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు దేవుని వాగ్దానము: నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకుని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయం 12వ వచనము. మహాపరిశుద్ధుడు మన తండ్రి అయిన యెహోవా కన్నులు దేశంలో నివసించు మనందరి మీద సంవత్సరాది మొదలుకుని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ మనందరి మీద, దేశం మీద ఉండును. కాబట్టి మనమందరము మన పూర్ణ హృదయముతోనూ మన పూర్ణ ఆత్మతోనూ మన దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను సేవింపవలెను. దేవుని ఆజ్ఞలు మన హృదయంలోను మన మనసులోనూ ఉంచుకుని వాటిని మన చేతుల మీద సూచనలుగా కట్టుకొనవలెను. తండ్రి ఆజ్ఞలు మన కన్నుల నడుమ బాసికములుగా ఉండవలెను. మనము కూర్చుండునప్పుడు, త్రోవను నడిచినప్పుడు, పండుకొనున్నప్పుడు, లేచినప్పుడు తండ్రి కట్టడలను గూర్చి మన పిల్లలకు నేర్పవలెను. తండ్రి ఆజ్ఞలను మన ఇంటి ద్వారబంధముల మీద, మన గౌనుల మీదను వాటిని వ్రాయవలెను. అలాగ చేసిన ఎడల మన సంతతి వారు జీవించే సంవత్సరములు అధికములవుతాయి. మన దేశంన తొలకరి వర్షము, దాని కాలమున కడవరి వాన కురిపించి మన ధాన్యమును, ద్రాక్షారసమును, నూనెను దీవించి మన చేనులో పశువులను దీవిస్తాడు. కరువు అనేది మన జీవితాల్లోనికి రాదు. మన దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ మన మీద ఉంటాయి. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.